సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం నేరెళ్ల బాలికల గురుకుల పాఠశాలలో ఎలుకలు బీభత్సం సృష్టిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా బాలికలపై దాడి చేసి గాయపరుస్తున్నాయి. బాధిత విద్యార్థినులకు స్థానిక విహెచ్సిలో టీటీ ఇంజెక్షన్లు ఇప్పిస్తూ విషయం బయటకు పొక్కకుండా ప్రిన్సిపల్ జాగ్రత్త పడుతున్నట్టు సమాచారం. 20 రోజుల వ్యవధిలో 41 మంది విద్యార్థినులు ఎలుకల దాడికి గురికావడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం నేరెళ్ల బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులపై ఎలుకల దాడి కలకలం రేపింది. గత కొన్ని రోజులుగా బాలికలపై ఎలుకలు దాడులు చేసి గాయపరుస్తున్నాయి. ఈ నెల 6న 12 మంది, 10న 27 మంది, 18న ఇద్దరు విద్యార్థినులను ఎలుకలు గాయపరిచినట్టు సమాచారం. ఈ విషయం బయటకు తెలియకుండా ఇటు ప్రిన్సిపల్ అటు వైద్యాధికారులు జాగ్రత్త పడుతున్నట్లు తెలిసింది. ఎలుకల నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టకుండా అధికారులు చోద్యం చూస్తున్నారని, వారిపై తగిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.